Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఆకు వచ్చేసరికి ఏవైతే కోళ్ళు తింటున్నాయో వీటి వచ్చేసరికి మునగాకండి. మునగాకు అనేది దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి కోళ్ళకి. సో వీటిలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. కోళ్ళకి రోగ నిరోధక శక్తి అనేది చాలా పెరుగుద్ది. దీనివల్ల ఏదైనా రోగాలు వచ్చినా కూడా కోళ్ళకి తట్టుకునే శక్తి అనేది చాలా బాగా పెరుగుద్ది అనమాట. సో ఇంకా వచ్చేసరికి ఈ కోళ్ళకి ఏదైతే తోలుగుడ్లు పెడుతున్నాయో, ఏదైతే గుడ్లు సరిగ్గా పెట్టని కోళ్ళు ఉంటాయి కదా, వాటికి కూడా ఈ మునగాకు అనేది వేస్తే అవి కూడా తొందరగా గుడ్లకు వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుందండి. వాటికి చాలా బెస్ట్ మెడిసిన్గా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే దీనిలో కాల్షియం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఇంకా వచ్చేసరికి ఇది మీ కోళ్ళకి ఏదన్నా అరుగుదల ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ మునగాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మునగాకు అనేది అప్పుడు బాగా అంటే మిక్సీలో వేసేసి అది వాటర్లో కలిపేసి ఆ వాటర్లో పెడితే వాటర్ పెడితే కనుక మనకి మంచి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏవైతే అరుగుదల ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి చాలా బాగా మెడిసిన్లా ఉపయోగపడుతుంది. ఇంకా ఇది వాడడం వల్ల మనకి గ్రోత్ ప్రమోటర్ కూడా పనిచేస్తుంది. ఇది వాడడం వల్ల ఎక్కువ గ్రోత్ ప్రమోటర్ లాగా కూడా పనిచేస్తుందండి. ఏవైతే కోళ్ళు చిన్నగా ఉండి పెరగట్లేదో వాటికి కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. సో ఇంకా ఇది యాక్చువల్గా ఇంకా యాంటీ కోసిడియాసిస్ అనే రోగానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మెడిసిన్ బెస్ట్ మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. సో యాంటీ కోసిడియాసిస్ అంటే ఏంటిదంటే ఏదైతే కోళ్ళు రక్తపు విరోచనాలు చేసుకుంటున్నాయో వాటికి కూడా ఇది మంచి మెడిసిన్ అనమాట. తొందరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ అనేది ఈ మునాకు ద్వారా మనకి మనం మంచి క్యూర్ చేసుకోవచ్చు. సో ఇదండి మునగాకు గురించి. మీకు ఈ ఇది ఈ మునగాకు అనేది మీరు ఫీడ్లన్నీ ఇచ్చుకోవచ్చు, లేదా ఆకులు డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసి వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట పౌల్ట్రీ ఇండస్ట్రీలో. సో thank you అండి.